Hi hello yes, welcome to Shanmukha ruchulu అండి. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి పండుమిర్చి చింతకాయ పచ్చడి అండి. ముందుగా ఒక పండు మిరపకాయలు 250 గ్రామ్స్ తీసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పండుమిర్చి పచ్చడిలో పసుపు ఉప్పు వేసి పెట్టుకున్నానండి. తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు మొత్తం ఒలిచి పెట్టుకున్నానండి. తర్వాత నేను తీసుకున్న మెజర్మెంట్కి ఒక కప్పు దాకా చింతకాయ పచ్చడి తీసుకున్నానండి, గింజలు లేకుండా ఏమీ లేకుండా. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వెల్లుల్లిపాయ రెబ్బలు, పండు మిరపకాయలు వేసుకోవాలండి. వేసుకొని నేను పులుపు తక్కువ పండుమిర్చి పండు మిరపకాయలులోకి ఒక కప్పు దాకా చింతకాయ పచ్చడి అండి, పులుపు తక్కువదండి, అందుకని కొంచెం ఎక్కువ వేసానండి. చింతకాయ పచ్చడి ఎక్కువ వేసుకొని మెత్తగా మిక్సీ పెట్టుకోవాలండి. కేజీకి ఒక హాఫ్ కేజీ చింతకాయలు తీసుకొని గింజలు లేకుండా ఏమీ లేకుండా చేసుకుంటేనే మీకు కేజీకి ఒక హాఫ్ కేజీ చింతకాయ, ఒక పావు కేజీ దాకా ఉప్పు సరిపోద్దండి. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలండి పచ్చడి మొత్తము. ఒక బౌల్లోకి పచ్చడి మొత్తం తీసుకొని మెంతిపిండి ఒక 1.5 టీ స్పూన్ దాకా మెంతిపిండి వేసుకొని పిండి మొత్తం బాగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలండి. మెంతులు వేయించి మెత్తగా మిక్సీ పట్టుకున్నాయి. ఓకే అండి, మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ఓకే అండి, పచ్చడికి మొత్తం బాగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. ఈ పచ్చడిని జాడీలో కానీ గాజు సీసాలో కానీ నిల్వ ఉంచుకోవచ్చండి. ఇప్పుడు నేను కొంచెం కొంచెమే తీసుకొని తాలింపు వేసుకుంటున్నాను, మిగిలింది జాడీలో నిల్వ ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక దాంట్లోకి ఒక 4-5 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. నేను కొంచెం పచ్చడికే తాలింపు వేస్తున్నానండి. ఒక 4-5 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కించుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. నేను ఈ పోపులో పప్పులు ఏమీ వేయట్లేదండి, కరివేపాకు కూడా మీకు కావాలంటే వేసుకోవచ్చండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 3 లేక 4 ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలండి. తర్వాత అవి వేగాక ఒక పావు టీ స్పూన్ కన్నా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ఓకే అండి, ఇది కూడా వేగిన తర్వాత ఓకే అండి, పోపు ఇంగువ కూడా వేగిన తర్వాత ఒక 2 గంటల దాకా నేను పచ్చడి వేస్తున్నానండి. ఇది పచ్చడి అంతా తాలింపులో కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేస్తున్నానండి. ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని అంతా బాగా తాలింపు అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. తాలింపు అంతా బాగా పట్టేటట్టు కలుపుకున్నాక ఇది ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకుంటే బాగుంటుందండి పచ్చడి. ఓకే అండి, ఇది ఒక ప్లేట్లో గిన్నెలోకి తీసుకొని గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకున్నాక ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe and like చేయండి. Thank you for watching.